Happy Bharat, happy world, rich Bharat, rich world. Welcome, welcome, grand welcome. Golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించు రాజా రాణి, యువరాజా యువరాణి, ఫ్యామిలీ ఫ్యామిలీ, అప్పర కుబేరులు కండి, ఐశ్వర్యవంతులు కండి, ఆనందవంతులు కండి, సంపూర్ణ ఆరోగ్యవంతులు కండి. అంటున్నాను కానీ మీరేం కావట్లేదని ఫీల్ కాకండి, అవుతారు ఖచ్చితంగా. కానీ ఏదో ఒక వర్క్ చేయాలి కదా, స్మార్ట్ వర్క్ హార్డ్ వర్క్ చేయాలి కదా. చేయకుండా ఊరికే నడింట్లో కూర్చొని నారాయణ అంటే కుదరదు కదా. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerologist, excellent life coach, contest M L A two thousand eighteen. తప్పకుండా మీరు మా యొక్క వీడియోలు చూసినప్పుడు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆలనే బెల్ ఐకాన్ యాక్టివ్ చేయండి. అందరికీ ఈ వీడియోలు పంపించాలి, మనీ వీడియోలు ఇవన్నీ కూడా, ఓకేనా? సో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం మనీ కౌంటింగ్ అనేది తెలుసుకుందాం. దానివల్ల నేను కోటీశ్వరుడు అయినా తెలుసు, మీరు కూడా చేయండి, మీరు కోటీశ్వరుడు అవుతారు. ఇప్పుడు మనీని మనము ఎలా ఇయ్యాలి అంటే ఇదంతా గూగుల్ పే ఫోన్పే కదా సార్. అరే పది రూపాయలు ఇచ్చినా ఏది ఇచ్చినా ఇచ్చేటప్పుడైనా ఒకవేళ గూగుల్ పే ఫోన్పే చేసినా ఎట్లా చెయ్యాలి, ఏం చెయ్యాలి తెలుసుకుందామా ఈరోజు, ఓకేనా? గురు ప్రార్థన చేసుకుందాం. ఓం సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. Welcome back. Affirmation చెయ్యి, మ్యాజిక్ బాటిల్ తీసుకో, స్టిక్కర్స్ వాడు, ఇవన్నీ కొరియర్ సర్వీస్ ద్వారా మేము అందిస్తున్నాం. అందరు అపర కుబేర్లు కావాలని, ఓకేనా? ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది, తెలుసుకో. ఇదిగో మ్యాజిక్ వాటర్ బాటిల్, ఇది ఉదయం రాసిన సులభంగా, వేగంగా, ఆనందంగా ప్రతిరోజు నా లక్కీ అకౌంట్లో ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వచ్చినందుకు విశ్వానికి కృతజ్ఞతలు. బాబా ప్రేమతో Baba Pandurangam విశ్వానికి కృతజ్ఞతలు. నంబర్స్కి కూడా ఇవన్నీ నంబర్స్ కదా, ఒక కోటి యాభై తొమ్మిది లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది అంటే నంబర్సే కదా, నంబర్స్కి కూడా కృతజ్ఞతలు. Thank you so much numbers, thank you so much universe. Golden time start now. Thank you. అనండి, వినండి, కనండి, అనుభవించండి. తాగేసినగా అద్భుతంగా తాగేసినాం మనం. ఇక ఈరోజు నేను తె చెప్పేది ఏంటంటే, మనం గూగుల్ పే చేసినా ఫోన్పే చేసినా మీరేం చేయాలి అంటే, లేదా క్యాష్ లిక్విడ్ క్యాష్ ఇచ్చినా ఏం చేయాలి, ఎలా ఇవ్వాలి? మీరు రెండు రూపాయల నుంచి రెండు లక్షల వరకు, రెండు కోట్ల వరకు ఇలా ఇచ్చేటప్పుడు ఇలా అనుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బు కొదవ ఉండదు, లోత లోటు ఉండదు, అప్పులు చేయరు, లోన్ లోనులు ఉండవు, ఇంకా లోన్ తీసుకోవడం ఉండదు మీ లైఫ్లో. అన్లిమిటెడ్ క్యాష్ ఫ్లో నిరంతరంగా ధారాళంగా ఓ నదీ ప్రవాహంలాగా తుఫాన్ లాగా వస్తూనే ఉంటాయి డబ్బులు. మంచి ఫార్ములా ఇప్పుడు.
సో అది ఫాలో చేసే ముందు మనం కొన్ని తెలుసుకుందాం. ఇవి ఫాలో చేయాలి, ఈ పంచరత్నాలు ఫాలో చేయాలి ఖచ్చితంగా. ఫాలో చేస్తే తప్పకుండా మీకు రిజల్ట్స్ వస్తాయి. సో నేను చెప్తున్నాను, రాష్ట్రాన్ని పరిపాలించేది ముఖ్యమంత్రి, దేశాన్ని పరిపాలించేది ప్రధానమంత్రి, ప్రపంచాన్ని పరిపాలించేది పరమాత్మ, ఈ అందరినీ పరిపాలించేది విశ్వము, విశ్వాన్ని పరిపాలించేది numbers. Numbers are very powerful. ఇది మాస్టర్ కీ అని ఎందుకు అంటున్నారు అంతే. సో దీని ద్వారా నేను అందుకోసం నేను ఏం చెప్తున్నాను, నమ్మాలి, నమ్మి తీరాలి. ఇదంతా యూనివర్స్ తదాస్తు అంటుంది. నేను నమ్మాను, నమ్మి తీరాను, నమ్మి తీరి ఇవన్నీ ఫాలో చేసిన. లక్కీ నేమ్ తీసుకున్నా, లక్కీ మొబైల్ నెంబర్ తీసుకున్నా, లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ తీసుకున్నా, లక్కీ వెహికల్ నెంబర్ తీసుకున్నా, లక్కీ మ్యారేజ్ తీసుకున్నా, అదేవిధంగా లైఫ్ టైం గ్రాఫ్ చూసుకున్నా. సో ఇవన్నీ చూసుకొని ఇక లైఫ్ టైం గ్రాఫ్ కూడా డేట్ అయిపోయింది ఆల్రెడీ. జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదుకి ఆరు వేల తొమ్మిది ఉంది, పదిహేను వేల తొమ్మిది ఉండే. ఇది భారతీయులకు విదేశీయులకు ఉండే. ఇప్పుడు మారిపోయింది, పదిహేను వేల తొమ్మిది వందల తొమ్మిది మన భారతీయులకు, విదేశీయులకు ముప్పై మూడు వేల తొమ్మిది తొమ్మిది. ఒకవేళ నలుగురు తీసుకోవాలంటే మీకు సేమ్ ప్రైస్ ఇస్తున్నాను ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది. సో ఒక్కరికి ఆరు వేల తొమ్మిది వందల, నలుగురు తీసుకుంటే నలుగురి ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది తొమ్మిది, ఆరు వేల తొమ్మిది తొమ్మిది, ఓకేనా? సో వాళ్ళకి అప్పుడు ఆఫర్ ప్రైస్. ఇక లేదు మేము ముగ్గురు తీసుకుంటే ప్రతి ఒక్కరికి పదిహేను వేల తొమ్మిది వందల తొమ్మిది కట్టాల్సిందే, ఓకేనా? ఫ్యామిలీ ప్యాక్గా నేను మళ్ళీ మీకు తగ్గించడం జరిగింది. ఫ్యామిలీ నలుగురు తీసుకుంటా అంటేనే మీకు ఈ రేట్ వస్తుంది. ఒక్కొక్కరికి ఆరు వేల తొమ్మిది వందలు పే చేయాలి. లేదు మీరు ఇండివిజువల్గా పే చేసుకుంటే ఒక్కొక్కరికి పదిహేను వేలు అంటే నలుగురికి అరవై నాలుగు వేలు అవుతుంది. నలుగురికి అరవై నాలుగు వేలు అవుతుంది. మరి దాంట్లో సగమే ఇస్తున్నాం కదా ఇంకా. సో ఇది వెంటనే మీరు ఫాలో చేసేసుకోండి, దాంట్లో సందేహం ఏమీ లేదు. తప్పకుండా నంబర్స్ వెరీ పవర్ఫుల్గా పనిచేస్తాయని చెప్తున్నాను కదా. ఇది నేను అనుభవించిన అనుభవించిన కాబట్టి మీకు లేట్ చేయకుండా చెప్తున్నా. చెప్పింది చెప్పినట్టుగా మీరు ఫాలో చేస్తే మీరు నాలాగా అపర కుబేర్లు అవుతారు. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, I am rich video రెగ్యులర్గా చూస్తూ ఉండండి. ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం మీకు ఎప్పుడు దొరికితే అప్పుడు. ఇంకా ఉదయం చూస్తే మంచిది. నేను రోజు చూసిన డబ్బులు రానప్పుడే. ఇప్పుడు చూస్తున్నా కానీ కొంచెం తక్కువ చూస్తున్నా, ఓకేనా? అందుకోసం మీకు వీడియోలు పెట్టుతున్నా. నేను చూస్తున్నా, మీరు చూడండి. ఇప్పుడు డబ్బులు కౌంట్ చేసేది మీకు నేర్పించా లాస్ట్ వీడియోలో. ఏంటిది? Sorry money, forgive money, thank you so much money, I love more money, sorry money, forgive money, thank you so much money, I love more money, sorry money, forgive money, thank you so much money, I love more money, sorry money, forgive money, thank you so much money, I love more money. కళ్ళకు అద్దుకునే డబ్బు కలకాలం మీతోనే ఉంటుంది. ఇలా five hundred five hundred five hundred five hundred ఉంటే ఇలా చేయమని చెప్పాను. ఆల్రెడీ ఇది చెప్పేసాను మీకు. కానీ ఇప్పుడు డబ్బులు మనం వేరే వాళ్ళకి ఇచ్చేప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని అంటే, ఇదిగో కౌంట్ చేసేటప్పుడు ఇవి five hundred five hundred five hundred ఉందా అని చెప్పిన కదా. మీరు ఇచ్చేటప్పుడు కూడా ఏం చేయాలంటే, ఇలా ఇది పద్నాలుగు వేలు ఉండొచ్చు. ఇప్పుడు ఏం చేస్తామంటే పద్నాలుగు వేలు ఉండొచ్చు, పదివేలు ఉండొచ్చు, ఏమైనా ఉండొచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా ఈ five hundred five hundred five hundred five hundred ఇది నాలుగు నాలుగు నంబర్లు ఉన్నాయి. ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఇలా. ఇక్కడ ఐదు వందలు అనేది ఒకటే ఉంది. అప్పుడు ఇలా పెట్టి ఇవ్వకూడదు, ఇలా పెట్టి ఇవ్వకూడదు. ఈ ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఏడు ఉంది కదా, ఇట్లా పెట్టి ఇట్లా కుడి చేతితోటి మీకు ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలి. ఏమన్నా అనాలంటే multiply return back to me, multiply return back to me అని అని హ్యాపీగా మనసులో అనుకొని ఇచ్చేసేయాలి. ఇట్లా ఇచ్చేసేయాలి. ఈ నాలుగు వేలు పైన బొడ్డు వేలు కింద ఇచ్చేసేయాలి. ఓకేనా? ఇలా ఇవ్వడం వల్ల తప్పకుండా మీరు ఎంత ఇస్తున్నారో అదంతా మల్టిప్లై వస్తుంది, మల్టిప్లై వచ్చేస్తుంది మీకు. ఇలానే నేను చేయడం వల్ల ఈరోజు నేను కోటీశ్వరుడు అయినా. రెండు వేల పదిహేను నుంచి నేను ఫాలో చేస్తున్నా మనీ పవర్. ఇది మామూలు పవర్ కాదు, money power money power money power ఇది. సో ఇలా మీరు ఐదు వందలు ఐదు వందలు ఐదు వందలు ఇలా ఉందని ఇలా పెట్టి multiply return back to me అని హ్యాపీగా ఇచ్చేయండి. గొడవ పెట్టద్దు, బార్గెనింగ్ చేయొద్దు, ఇచ్చేయండి. ఓకేనా? సో ఇది ఇచ్చే మార్గం. చాలామంది ఇట్లా ఇచ్చేస్తారు, ఇగో ఇటు ఇచ్చే ఇటు అట్లా కాకుండా ఇట్లా. మరి నేను కోటి రూపాయలు ఇవ్వాలి కదా గురుజీ, రెండు కోట్లు ఇవ్వాలి కదా, క్యాష్ లిక్విడ్ క్యాష్ ఇవ్వాలని, అవన్నీ మీ బ్రీఫ్ కేసులో అన్నీ నీ వైపు ఉండాలి. Five hundred five hundred five hundred five కోటి రూపాయలు, పది కోట్లు నీ వైపు ఉండి ఇట్లా ఇట్లా ఇచ్చేసాయి. ఆ ఇచ్చేటప్పుడు కూడా మైండ్లో అనుకో, multiply multiply return back to me, multiply return back to me అని అనుకో. ఖచ్చితంగా నువ్వు రెండు రూపాయల నుంచి నువ్వు రెండు రూపాయల నుంచి ఏది ఇచ్చినా, అరటిపండు కొన్నా, గులాబ్ జామ్ కొన్నా, ఐస్ క్రీమ్ కొన్నా, చెప్పులు కొన్నా, సాక్సులు కొన్నా, కారు కొన్నా, పెన్ను కొన్నా, గన్ను కొన్నా, ఏది కొన్నా నీవు ఏం చెప్పాలి అంటే multiply return back to me అని చెప్పాలి. దానివల్ల ఏం జరుగుతుందో చూద్దాం. Multiply return back to me అంటే ఏమి జరుగుతుంది అనేది మనం చూసుకుందాము. మల్టిప్లై రిటర్న్ బ్యాక్ టు అంటే ఏంటిదంటే, మీరు ఒక రెండు రూపాయలు ఇచ్చారనుకోండి ఎవరికన్నా, ఒకరి ఒక రూపాయి ఇచ్చి ఒక రూపాయి ఇచ్చి మల్టిప్లై అన్నాం అనుకోండి. మల్టిప్లై అంటే ఇప్పుడు చూడండి, ఒక రూపాయి దానం చేశారు మీరు, ఒక రూపాయి దానం చేశారు, దీన్ని మల్టిప్లై అన్నారు అనుకోండి. మల్టిప్లై అంటే స్క్వేరు, అంటే వన్ ఇంటూ వన్, ఒకటి ఇంటూ ఒకటి is equal to వన్నే కదా, లాభం లేదు దానికి, లాభం లేదు. సో ఇప్పుడు రెండు రూపాయల పైన మీరు ఇవ్వాలి, రెండు రూపాయల పైన ఏవి ఇచ్చినా ఇది స్క్వేర్ అవుతుంది, ఇది టూ ఇంటూ టూ, ఇప్పుడు ఇది నాలుగు అవుతుంది. రైట్ మార్క్ అంటే మీరు ఇచ్చే ప్రతిదీ కూడా మల్టిప్లై అయిపోతుంది. మల్టిప్లై రిటర్న్ బ్యాక్ టు అని అనొచ్చు మీరు, మల్టిప్లై రిటర్న్ బ్యాక్ టు అనొచ్చు. అలా అనడం వల్ల మీరు ఇచ్చిన ప్రతి రూపాయి, ఇప్పుడు నాకు చాలామంది ఏం చేస్తారంటే నాకు ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది కడతారు బేసిక్, చాలామంది ఇదే కడతారు నాకు చాలామంది. సో దాన్ని ఇప్పుడు నేను క్యాలిక్యులేషన్ చేస్తాను. ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇంటూ ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది చూద్దాం. సో ఇప్పుడు నాకు ఆరు వేల తొమ్మిది వందల తొమ్మిది నా కన్సల్టేషన్ లక్కీ నేమ్స్ కోసం కానీ వస్తే అంటారు కదా, అప్పుడు వాళ్ళు ఇస్తూ వాళ్ళు గూగుల్ పే కావచ్చు ఫోన్పే కావచ్చు, ఇప్పుడు ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది నాకు ఇస్తారు. దీన్ని స్క్వేర్ అందాం, స్క్వేర్ అంటే మల్టిప్లై అందాం అనుకున్నాం, స్క్వేర్ మల్టిప్లై. ఇప్పుడు ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇంటూ ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది is equal ఎంత అవుతుందో తెలుసా? మీ జీవితంలో నాకు కట్టేటప్పుడు మీరు మల్టిప్లై రిటర్న్ బ్యాక్ అనడం వల్ల ఎంత అవుతుందో చూద్దాం. చూడండి, ఇదిగోండి ఎంత అవుతుందో అంటే ఇక్కడ నాలుగు, ఇదిగో ఇక్కడ ఎనభై తొమ్మిది, ఇగో ఎనభై ఆరు, ఇగో జీరో జీరో వన్. చూద్దాం ఇప్పుడు ఒకట్లు పదులు వందలు వేలు పదివేలు లక్ష పది లక్షలు కోటి. మీరు ఇంత చిన్నదే అనుకుంటున్నారేమో, ఇలాంటి ప్రయోగమే నేను చేశా, చేసినందుకే ఇన్ని కోట్లు వచ్చినాయి. నేను మల్టిప్లై మల్టిప్లై. ఇప్పుడు మీరు ఇచ్చేది సిక్స్ త్రిబుల్ నైనే కావచ్చు, దాన్ని మల్టిప్లై రిటర్న్ బ్యాక్ అనాలి. మీరు గూగుల్ పే చేసినా ఫోన్పే చేసినా దాని కింద ఒకటి ఉంటుంది మల్టిప్లై రిటర్న్ బ్యాక్ అని మీరు రాయాలి, టైప్ చేయాలి. గూగుల్ పే ఫోన్పేలో ఉంటుంది మల్టిప్లై రిటర్న్ బ్యాక్ అని మీరు చెప్పచ్చు. ఇలా గూగుల్ పే ఫోన్పే ఓపెన్ చేసినప్పుడు మీరు ఏదైనా పేమెంట్ చేసినప్పుడు అది మీరు దాంట్లో కింద టైప్ చేయండి, మీరు దేనికోసం చేస్తున్నారు అనేది ఉంటుంది దాంట్లో. ఆ బుక్ కొంటారా లేకపోతే పెన్ను కొంటారా దాని కింద ఉంటుంది. కానీ మీరు దాంట్లో ఏం చేయాలి, బుక్ వద్దు ఏమద్దు, మనం డబ్బులు ఎట్లాగో పే చేస్తున్నారు, మల్టిప్లై రిటర్న్ బ్యాక్ అనండి. అది మా శిష్యులకు నేర్పించిన నేను. సో దీనివల్ల ఇంత చిన్న డబ్బు ఇంత నాలుగు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల ఎనభై ఆరు వేల ఒక్క రూపాయి అవుతుంది కదా, ఎందుకు అనట్లేదు మీరు? దీని గురించి మీకు ఇంతవరకు తెలియదు కదా. సో అందుకోసం మీ ధనాలే అంటే మీ జీవితంలో ప్రతిదీ మల్టిప్లై అవుతుంది, కానీ ఒక్క రూపాయి ఇచ్చి మల్టిప్లై అంటే కాదు కాదు. ఇక మిగతా ఏదైనా మీరు మల్టిప్లై అంటే మీకు ఖచ్చితంగా కోట్లల్లో రూపాయలు వస్తాయి. నేను అన్నాను అన్నాను కాబట్టి, విన్నాను కాబట్టి, చూసినాను కాబట్టి అనుభవిస్తున్నా. సో అందుకోసం ఇప్పుడు నేను ఇంత ధైర్యం చేసి నేను ఏం చెప్తున్నా, ఇదిగో మంచిగా నాకు బిఎండబ్ల్యూ కారు కావాలి అంటున్నా, బిఎండబ్ల్యూ కారు కావాలి అంటున్నా. అందుకోసమే అందుకోసమే నేను ఏదైతే అనుకుంటున్నానో అది మీకు చెప్తున్నాను, చేస్తున్నాను, అంటున్నాను, వింటున్నాను, కంటున్నాను. సేమ్ ఇదిగో ఇందులో ఉన్నట్టుగానే నాకు ఇన్ని రకాల సూట్స్ ఉన్నాయి. దాదాపుగా నాకు లేనిదో రోల్స్ రాయ్ కారు ఇప్పుడు దానికోసం ఆఫర్ మీద బిఎండబ్ల్యూ తీసుకుంటా ఫస్ట్. సో ఈ విధంగా ఫోటో పెట్టుకున్నా, ఇదిగో బిఎండబ్ల్యూ కార్ తీసుకున్నా, ప్రింట్ తీసుకున్నా, రోజు చూస్తున్నా, వీడియోలు చెప్తున్నా, రోల్స్ రాయ్ కార్ తీసుకుంటా సులభంగా వేగంగా ఆనందంగా. ఇదో వీడియో తీసి ఫోటో తీసుకున్నా ఇంకా. సో ఈ విధంగా బెంజ్ కార్ తీసుకుంటా, ఫోటో తీసుకున్నా. ఇవన్నీ సాధ్యమయ్యేటి, అసాధ్యం ఏమీ లేదు. Nothing is impossible in the world, everything is possible. Impossible అనే దాంట్లో పాసిబుల్ ఉంది. I am possible. So ఈ విధంగా మీరు చేస్తూ ఉండండి, మీకు కూడా జరిగిపోతుంది. ఇక ఎవరికైతే లక్కీ స్టిక్కర్స్ కావాలో ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మన ఆఫీస్ టైం ఉంటుంది. మీరు ఫోన్ చేసి తెలుసుకోండి వివరాలు. తర్వాత lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky marriage dates, ఇక వేదిక న్యూమరాలజీ, ఇవన్నీ మీరు డీటెయిల్గా తెలుసుకోవచ్చు. ఓకేనా? Thank చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. హ్యాపీ భారత్ అనండి, హ్యాపీ వరల్డ్ అనండి, రిచ్ భారత్ అనండి, రిచ్ వరల్డ్ అనండి, హెల్దీ భారత్ అనండి, హెల్దీ వరల్డ్ అనండి. లోకా సమస్త సుఖినో భవంతు అంటే ఇదే. Be positive, do good and be good, be yogi, do yoga, be yogi. ఓకేనా? Thank you, thank you. Happy Bharat, happy world.